Hi friends, welcome back to Sruthivennela channel. నేను ఇక్కడికి వచ్చాక వేసిన మొక్కలు వాటి యూజెస్ గురించి తెలుసుకుందాము. ఈ జామ చెట్టు అయితే మేము వేసింది కాదు, బిఫోర్ ఈ ఇంట్లో రెంట్కుండే వాళ్ళు వేసినట్లున్నారు. మేము వచ్చాక టూ టైమ్స్ అయితే కాయలు కాసింది. ఫస్ట్ టైం కాయలు తినేసాము, ఇది సెకండ్ టైం వచ్చింది. ఇక నేను వచ్చిన తర్వాత వేసిన ప్లాంట్స్ వాటి యూజెస్ గురించి తెలుసుకుందాము. అంతకుముందు ఈ ఏరియా అంతా చెత్త చెదారంతో ఉండేది, ఫుల్ గడ్డి. మా పక్క ఉన్న పోర్షన్ వరకే నేనైతే ఇలా క్లీన్ అయితే చేసుకుని అందులో ప్లాంట్స్ అయితే నాటాను. చాలా హార్డ్ వర్క్ చేయాల్సి వచ్చింది ఇంత క్లీన్ చేయడానికి, ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూనే ఉండాలి. ఫస్ట్గా తులసి చెట్టు. తులసి చెట్టు తులసి ఆకులు తింటే దగ్గు జలుబుకి, క్యాన్సర్ లాంటి వాటికి పనిచేస్తుంది. తులసి గాలి కూడా చాలా మంచిది. Twenty two hours fresh air ఇచ్చే ప్లాంట్లలో తులసి చెట్టు మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి బొబ్బాయి చెట్టు. బొబ్బాయి చెట్టు కూడా మనకి ప్లేట్లెట్స్ అయితే బాగా పెంచుతూ ఉంటుంది, అందుకని బొబ్బాయి చెట్టు వేసాను. ఇది గోరింట చెట్టు. గోరింట ఆకు పెట్టుకోవటం వల్ల బాడీకి సలవ చేసిద్ది అనమాట. తలలో చుండ్రు లాంటిది పోగొట్టి వెంట్రుకలను కూడా నల్లగా ఉంచిద్ది. ఇక్కడికి వచ్చేసి జాస్మిన్ చెట్టు వేసాను అనమాట. ఇవి దేవుడికి పూజ చేసుకోవడానికి మల్లె పూలు పనికి వస్తాయి కదా, అవి. గోంగూర చెట్లు, మిరప చెట్లు వేసాను. కరివేపాకు చెట్లు అయితే ముందే ఉన్నాయి, అవి ఇంతకు ముందు ఉండే వాళ్ళు వేసినట్లున్నారు, వాటంతటికి అవే వర్షాలకు వచ్చేసాయి. చిక్కుడు చెట్టు అయితే వేసాను. ఇక్కడికి వచ్చి ఆకుకూరలు ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. ఒకసారి వేసి అయిపోయింది, తినేసాము. ఇది వచ్చేసి నిమ్మ చెట్టు అనమాట. నిమ్మ చెట్టు వేసాను. అంతకుముందు పెద్ద చెట్టు ఉండేది, పడిపోయింది. మల్లె చెట్టు, గోంగూర మాత్రం నేను హైదరాబాద్కి వచ్చాక ఎప్పుడు కొనలేదు. అక్కడ ఇంతకుముందు ఉన్న ఇంట్లో కూడా వేసుకొని తిన్నాము. వచ్చేసి మిరప చెట్లు వేసాను, టమాటా చెట్టు ఇప్పుడే బుడ్డి పిండి అయితే వచ్చేసింది. ఒక్కటే టమాటా చెట్లు ఫస్ట్ ఇంతకు ముందు వేసినప్పుడు విత్తనాలు బాగానే వచ్చాయి, కానీ ఈసారి ఏంటో రావట్లేదు, ఏమైందో. ఇది వచ్చేసి రోజ్ ప్లాంట్ అనమాట.
వేసాను. కొమ్మ తీసుకొచ్చి ఎగురైతే వస్తుంది, ఎండిపోయినట్లు అనిపిస్తుంది, ఏమైద్దో చూడాలి మళ్ళీ. ఇది వచ్చేసి ముళ్ళ గోరింట చెట్టు, రోజు పూల్లాగే ఉన్నాయి, ఇలా పూసిద్ది అనుకోలేదు. ఇది శంఖం పూల చెట్టు, ఎప్పుడెప్పుడు పెద్దదైతా ఎప్పుడు పూలు పూస్తాయా అని చూస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి తమలపాకు చెట్టు, వేసిన త్రీ మంత్స్ తర్వాత అయితే ఇప్పుడే ఒక ఆకు వచ్చింది. అది ఇప్పుడే అనమాట తమలపాకు చెట్టుకు అలా ఆకు రావటం త్రీ మంత్స్ తర్వాత వచ్చిందనమాట. ఇది తులసి ప్లాంట్ ఇక్కడ కూడా వేసాను ఒకటి. ఇది వచ్చేసి కాకర చెట్టు, ఇది నందివర్ధన చెట్టు, కళ్ళకి చాలా మంచిదనమాట నందివర్ధన పూలు. ఇవి మందార చెట్లు ఒక త్రీ వేసాను. ఇది మనీ ప్లాంట్, మనీ ప్లాంట్ మంచిది కదా, ఫ్రెష్ ఎయిర్ని ఇచ్చిద్ది. నెక్స్ట్ ఒక ప్లాంట్ అయితే చూసాను, అది దేనికి యూజ్ అయిద్దో మాత్రం తెలియట్లేదు. మీలో ఎవరికైనా తెలిస్తే ఈ ప్లాంట్ యూజెస్ ఏంటో కామెంట్ చేయండి. అసలు ఆ ప్లాంట్ నేమ్ ఏంటో తెలియట్లే, ఓన్లీ డెకరేషన్కి వాడతారు, దేనికన్నా పనికొచ్చిద్దో. ఇదైతే పుదీనా, పుదీనా ప్లాంట్ గురించి తెలుసు కదా, ఆకలిని పెంచిద్ది, మనకి జీర్ణశక్తి అనేది బాగా పెరిగిద్ది. మొత్తానికి ఇదండి ఈరోజు వీడియో. ఇక్కడికి నేను వచ్చాక వేసిన ప్లాంట్స్. ఈ వీడియో అంతా తీసేయడానికి వర్షం వచ్చింది, వర్షం అని కూడా తీసాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.